నిజంగా చెప్పాలంటే ఈ పోతున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మనము అప్పుడప్పుడు గింజలు ఇవి మంచిగా తాలి గింజలు అనుకుంటే కొన్ని గింజలు ఉంటేనేమో చాట్లు వేసి చెరుగుతాం. ఎక్కువ ఉంటే ఏం చేస్తామంటే గాలికి తూర్పాల పడతాం. ఇప్పుడు తూర్పార కార్యక్రమం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రం లోపల. తూర్పార పట్టడం అనేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ తాలుగింజలైనటువంటి ఈ దొంగలందరూ కూడా పార్టీలకు వెళ్ళి బయటికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు పోవాలా, పోతేనే మాలాంటి అస్సలైనటువంటి గింజలు, నిజమైనటువంటి కార్యకర్తలు, నాయకులు అనేటటువంటి వాళ్ళు మిగులుతారు. అప్పుడు ఉన్నది మేమే. ఈ దొంగలు వీళ్ళంతా, వీళ్ళు తాలుగింజలు. తాలుగింజలు పోతే నష్టం ఏం లేదు పార్టీకి. వీళ్ళు ఒక్కరు పోయినంత మాత్రాన్ని నష్టం లేదు. కేసీఆర్ గారు ఒక్క లీడర్ పోతే 100 మంది లీడర్లను తయారు చేసేటటువంటి కేసీఆర్ గారు నాయకుడు మాకు ఉన్నారు. ఒకరెవరో పోయినంత మాత్రాన పార్టీకి వచ్చేటటువంటి నష్టమేం లేదు. మనం గతం లోపల చూసినాము, బై ఎలక్షన్స్ జరిగితే డిపాజిట్లు కూడా రాలేవు ఈ పార్టీలకు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, డిపాజిట్లు చాలా సందర్భాల్లో డిపాజిట్ రాలేవు. వాళ్ళు మొన్నటికి మొన్న ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండ్రి, ప్రతిపక్ష హోదా కూడా లేకుండే అధికారంలోకి రాలేరా? కాబట్టి రాజకీయాలలో గెలుపోటములు అనేటటువంటి సర్వసాధారణం. ఇప్పుడు ఒక ఆయన రాజీనామా చేసిపోయినా అని చెప్పి రాజ్యసభ సభ్యుడు ఒక ఆయన రాజీనామా చేసిండు, చాలా సంతోషము, స్వాగతిస్తున్నాం. మరి వాళ్ళ కూతుర్ని ఎందుకు రాజీనామా చేయించలేడు? ఈడ చేయించాలే కదా. నువ్వు విలువల కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తివైతే నువ్వు ఒక్కడివి రాజీనామా చేసుడు కాదు. ఈడ నీ కూతురు బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి హైదరాబాదు నగరానికి మేయర్గా ఉన్నది, ఒకటే ఇంట్లో వండుకుంటూ. మరి నీ కూతురు చేత కూడా రాజీనామా చేయించు, అప్పుడు నువ్వు విలువలకు కట్టుబడి ఉన్నావు అనేటటువంటి మేము నమ్ముతాం. అంతే తప్ప ఆ పోయినటువంటి సీటుకు మళ్ళీ ఎట్లాగో గెలుస్తాం అనేటటువంటి బలము మీకు ఉన్నది చూసుకొని నువ్వు ఒకటి రాజీనామా చేసుకొని నీ కూతురు చేత మరి ఆ మేయర్ పదవిని ఎట్లా కొనసాగిస్తున్నావు చెప్పు. కాబట్టి దయచేసి మీరందరూ ప్రజలు గమనిస్తున్నారు, తెలంగాణ ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు. ఇప్పుడు నిరుద్యోగులు, యువతి యువకులంతా ఇంత ధర్నాలు చేస్తూ ఉంటే రేవంత్ ఎందుకు కామ్గా ఊరుకున్నారు చెప్పండి? ఎందుకు అంటే అటెన్షన్ డైవర్షన్. ఆయన ఇచ్చినటువంటి హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చాలా. ప్రజల దృష్టిలంతా ఈ నిరుద్యోగుల గురించి అది గురించి ఆలోచిస్తారు. అప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మర్చిపోయేటటువంటి అవకాశం ఉంది. ఆ దృష్టి మరల్చాలనేటటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే నువ్వు ఉద్యోగాలు ఇచ్చేది యువతి యువకులకు, వాళ్ళే చెప్తున్నారు అయ్యా మాకు కొద్ది రోజులు సమయం ఇయ్యి అని వాళ్ళు చెప్తే, వాళ్ళు చెప్పిన తర్వాత నీవేంది, నీకు నష్టం లేదని నువ్వు చెప్తున్నావు. నేను పోస్ట్ పోన్ చేస్తే నాకు నష్టం ఏం లేదు అని చెప్తున్నావు. మరి చేస్తే నష్టం ఏం లేనప్పుడు చేయడానికి ఏముంది?
నువ్వు చేపెట్టు రాదు.
అవునా కదా? కాబట్టి దయచేసి మీరు అందరు కూడా ఆలోచించాలా. ఆయన ఇచ్చినటువంటి హామీల గురించి దృష్టి మరల్చాలనేటటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లోపల సాధ్యమైనటువంటి 1:100 గ్రూప్ 1 ఇక్కడ ఎందుకు సాధ్యం కాదు చెప్పు? పక్క రాష్ట్రమే కదా. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఏమైందంటే.